NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఆరవ తరగతి సోషల్ స్టడీస్లో ఎనిమిదవ పాఠమైన రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు అనే పాఠంలో ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాజ్యాలు సామ్రాజ్యాలు. మౌర్య వంశం మూడు వందల ఇరవై రెండు నుంచి నూట ఎనభై ఏడు బీసీఈ. గుప్త వంశం మూడు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల నలభై మూడు సిఈ. దక్షిణ భారతదేశాన్ని పాలించిన రాజవంశాలు శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు మరియు చాళుక్యులు. షోడశ మహాజనపదాలు తమలో తామే ఆధిపత్యం కోసం యుద్ధాలు చేసుకునేవారు. షోడశ మహాజనపదాల్లో మగధ శక్తివంతమైన రాజ్యంగా ఆవిర్భవించింది. ఒక రాజుచే పరిపాలించబడే భూభాగాన్ని రాజ్యం అంటారు. సువిశాలమైన రాజ్యాలను సామ్రాజ్యాలు అంటారు. మౌర్యులు. కౌటిల్యుని సహాయంతో మౌర్య చంద్రగుప్తుడు మగధ రాజ్యానికి రాజయ్యాడు. కౌటిల్యుడు, మౌర్య చంద్రగుప్తుడు కలిసి మగధ రాజ్యాన్ని పరిపాలిస్తున్న నందవంశపు రాజైన మహాపద్మనందుని సింహాసనం నుంచి తొలగించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించారు. మౌర్యులకు శక్తివంతమైన సైన్యం కలదు. మౌర్యులు పాటలీపుత్రం అనే నగరం నుంచి పరిపాలన చేసేవారు. చంద్రగుప్త మౌర్యుని తర్వాత మగధకు బిందుసారుడు, అతని తర్వాత అశోకుడు రాజయ్యారు. అశోకుని పాలన. విశాలమైన రాజ్యాన్ని సృష్టించాలన్న కాంక్షతో అశోకుడు చాలా యుద్ధాలు చేశాడు. వాటిలో ముఖ్యమైనది కళింగ యుద్ధం. కళింగ రాజ్యం భారతదేశానికి తూర్పు తీరంలో కలదు. అప్పటికే చంద్రగుప్త మౌర్యుడు ఈ కళింగ రాజ్యాన్ని జయించేందుకు ప్రయత్నించి విఫలమవుతాడు. అశోకుడు కళింగ రాజ్యంపై చేసిన యుద్ధం అత్యంత భయంకరమైనది, రక్తసిక్తమైనది. ఈ యుద్ధంలో చనిపోయిన సైనికులను చూసి అశోకుడు చలించి భవిష్యత్తులో ఎటువంటి యుద్ధాలను చేయకూడదని నిర్ణయించుకుంటాడు. ధర్మాన్ని వ్యాప్తి చేయడమే నిజమైన విజయంగా భావించి తన శేష జీవితంలో అహింసకు ప్రాధాన్యత ఇస్తాడు. అహింసను ప్రబోధించే బౌద్ధ మతం పట్ల ఆకర్షితుడు అవుతాడు. అశోకుని పదమూడవ నెంబరు రాతి శాసనంలో అశోకుడు కళింగ యుద్ధం గురించి ప్రస్తావించడం జరిగింది. ప్రాకృత లిపిలో చెక్కబడిన ఈ శిలాశాసనం యొక్క అర్థము, ఒక స్వాతంత్ర రాజ్యాన్ని జయించినప్పుడు లక్షల మంది చనిపోతారు మరియు అంతకంటే ఎక్కువ సంఖ్యలో సైనికులు బందీలుగా దొరుకుతారు. అందువలననే నేను విచారంగా ఉన్నాను. బలంతో కన్నా ధర్మం ద్వారా ప్రజలను గెలుచుకుంటే ఉత్తమమైనదని నేను విశ్వసిస్తున్నాను. నేను ఈ శాంతి సందేశాన్ని భవిష్యత్తు తరాల కొరకు లిఖిస్తున్నాను. దీనివల్ల నా వారసులు ఎవరూ కూడా యుద్ధం గురించి ఆలోచించరు. దానికి బదులుగా వారు ధర్మాన్ని వ్యాప్తి చేయడం గురించే ఆలోచిస్తారు. ధర్మం అనే పదం ప్రాకృత భాషలో దమ్మము అని రాయబడినది.
అశోకుడు ధర్మాన్ని ప్రజలకు తెలియచేయడమనే ముఖ్య ఉద్దేశంతో అనేక శిలాశాసనాలను తన రాజ్యంలో చెక్కించాడు. అశోకుడు శిలాశాసనాలపై చెక్కబడిన చెక్కబడి ఉన్న ఈ ధర్మసూత్రాలను నిరక్షరాస్యులకు తెలియజేయడానికి ప్రత్యేకంగా అధికారులను కూడా నియమించడం జరిగింది. అశోక ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు: జంతువుల పట్ల దయ కలిగి ఉండాలి, తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉండాలి, పేదల పట్ల సానుభూతి కలిగి ఉండాలి, పేదలను పెద్దలను గౌరవించవలెను, ఇతర మతాలను విస్వ విస్మరించరాదు, మానవజాతి సంక్షేమానికి కృషి చేయాలి. భారత ప్రభుత్వం అనేక వందల సంవత్సరాల తర్వాత కూడా అశోక చక్రవర్తిని గౌరవిస్తూ సారనాథ్లోని అశోకుని శిలాస్తంభంలోని నాలుగు సింహాల గుర్తును భారత ప్రభుత్వ అధికార జాతీయ చిహ్నంగా స్వీకరించింది. నీరు, ఆహారం పవిత్రమైనవని బౌద్ధ సన్యాసి ద్వారా తెలుసుకున్న అశోకుడు వాటిని తన ప్రజలందరికీ అందాలని సంకల్పించుకున్నాడు. రోడ్డుపై ప్రయాణించే వారికి నీడనివ్వడంతో పాటు ఆకలితో ఉన్నవారికి పండ్లు ఇవ్వడం ద్వారా ఆకలిని తీర్చేందుకు అశోకుడు రోడ్లకు ఇరువైపున చెట్లు నాటించెను. ప్రజలకు మంచినీటి సౌకర్యాల కల్పన కోసం అశోకుడు బావులను తవ్వించెను. అశోకుని కాలంలో చక్కని రహదారులు సువిశాల సామ్రాజ్యంలోని వివిధ సంస్కృతులు గల ప్రజలను ఐక్యం చేసేవి. రహదారుల వల్ల రవాణా మరియు వాణిజ్య సౌకర్యాలు సులభతరం కావడంతో పాటు విశాలమైన భారతదేశంలో రాజకీయ ఐక్యత సాధ్యమైనది. మనుషులు, జంతువులకు కూడా వైద్య సంరక్షణ కోసం వైద్యశాలలను ఏర్పాటు చేశారు. అశోకుని అనంతరం పరిపాలించిన అతని వారసులు బలహీనులు, అసమర్థులు కావడంతో అశోకుని తర్వాత మౌర్య సామ్రాజ్యం పతనమైనది. గుప్త సామ్రాజ్యం. ఉత్తర భారతదేశంలో మౌర్య సామ్రాజ్యం పతనమైన తర్వాత చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి. ఈ చిన్న రాజ్యాలు ఆధిపత్యం కోసం యుద్ధాలు చేసుకుంటూ పోవడం మూలంగా భారతదేశాన్ని ఏకం చేసే రాజు లేకుండా పోయాడు. సుమారు ఐదు వందల సంవత్సరాల పాటు ఇదే పరిస్థితి కొనసాగింది. గుప్తవంశ రాజులు ఆ లోటును భర్తీ చేశారు. గుప్తవంశ రాజుల్లో మొదటి చంద్ మొదటి చంద్రగుప్తుడు ప్రసిద్ధి చెందాడు. ఈయన మౌర్యుల రాజధాని పాటలీపుత్రం నుంచే పరిపాలన చేశారు. మొదటి చంద్రగుప్తుని తర్వాత రాజైన సముద్రగుప్తుడి కాలంలో రాజ్యం ఉత్తర భారతదేశం అంతటా విస్తరించింది. అపజయమే ఎరుగని గొప్ప విజేత సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు పాలన తర్వాత రెండవ చంద్రగుప్తుడు రాజ్యపాలకుడయ్యాడు. రెండవ చంద్రగుప్తుడు భారతదేశంలోని శకరాజులను జయించాడు. గుప్తుల కాలంలో సార సారస్వతం, గణితం, వైద్యశాస్త్రం మరియు ఖగోళ శాస్త్రాల్లో గొప్ప గ్రంథాలు రాయబడ్డాయి. ఆయా గ్రంథాల్లో చెప్పబడిన జ్ఞానాన్ని ప్రపంచంలో ప్రస్తుతం ఆధునిక పరిజ్ఞానం పేరుతో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. గుప్తుల కాలంలో అనేక నూతన ఆవిష్కరణలు కూడా చేయబడ్డాయి. రెండవ చంద్రగుప్తుని కొలువులో ఉన్న తొమ్మిది మంది గొప్ప పండితులను నవన నవరత్నాలు అని పిలిచేవారు. వీరిలో కాళిదాసు సుప్రసిద్ధ కవి.
అద్భుతమైన రాతి గుహలకు గుప్తుల కాలం ప్రసిద్ధి. వారి కాలంలో పెయింటింగ్లకు, వాస్తుశిల్పి కళా నైపుణ్యాలకి అజంతా ఎల్లోరా గుహలకు గొప్ప గుహలకు గొప్ప ఉదాహరణ. నవరత్నాలు. కాళిదాసు సంస్కృత కవి రచయిత. అమరసింహుడు నిఘండకర్త నిఘంటుకర్త. శంకు భవన నిర్మాణ ఇంజనీరు. ధన్వంతరి ఫిజిషియన్ ఆయుర్వేద వైద్యుడు. క్షేపకుడు జ్యోతిష శాస్త్రవేత్త. ఘంటకర్ష కర్షకుడు ఘటకర్షకుడు సంస్కృత కవి రచయిత. బేతాళభట్టు మంత్రశాస్త్ర కోవిదుడు. వరరుచి గణిత శాస్త్రవే గణిత శాస్త్రవేత్త మరియు భాషా కోవిదుడు. వరాహమిత్రుడు ఖగోళ శాస్త్రవేత్త సారీ వరాహ మిహిరుడు ఖగోళ శాస్త్రవేత్త. గణితంలో ఆవిష్కరణలు. ప్రముఖ ఖగోళ గణిత శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ట బీజగణితాన్ని ఉపయోగించారు. భారతీయ శాస్త్రవేత్తలు సున్నా భావనను అభివృద్ధి చేయడంతో పాటు సున్నాకు గుర్తును కూడా తయారు చేశారు. ఒకటి నుంచి తొమ్ తొమ్మిది సంఖ్యలకు గుర్తులను గుప్త కాలంలోనే కనుగొన్నారు. వీరు కనుగొన్న ఆల్గరిథమ్స్ను నేటి కాలంలో కంప్యూటర్ ప్రోగ్రామ్స్లో ఉపయోగిస్తున్నారు. గుప్తుల కాలంలో ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త మరియు గణిత గణిత శాస్త్రవేత్త అయిన బ్ర బ్రహ్మగుప్తుడు సౌర సంవత్సరాన్ని దాదాపు ఖచ్చితంగా లెక్కించగలిగాడు. వైద్యశాస్త్రంలో ఆవిష్కరణలు. గుప్తుల కాలంలో చరకుడు, సుశ్రుతుడు మంచి వైద్య నిపుణులు. గాయపడిన ముక్కులకు ప్లాస్టిక్ సర్జరీ చేసిన మొట్టమొదటి భారతీయ శస్త్ర చికిత్స నిపుణుడు సుశ్రుతుడు. గుప్తుల కాలంలో వైద్యులు విరిగిపోయిన ఎముకలను సరిచేసి ఆపరేషన్లు చేసేవారు. వ్యాధి కంటే వ్యాధికి గల మూల కారణాన్ని నిర్మూలించాలని వైద్యులు భావించేవారు. ఔషధంతో కూడిన మొక్కలను వ్యాధులు నయం చేయడంతో ఉపయోగి వ్యాధులను నయం చేయడంలో ఉపయోగించేవారు. ఖగోళ శాస్త్రంలో ఆవిష్కరణలు. ఆనాటి భారతీయ శాస్త్రవేత్తలు నక్షత్రాలు మరియు గ్రహాల కదలికలను పరిశీలించి భూమి గుండ్రంగా ఉంటుందని, సూర్యుని చుట్టూ తిరుగుతుందని తెలుసుకున్నారు. భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు అడ్డు వచ్చినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయని భావించేవారు. గుప్తుల కాలపు శాస్త్రవేత్తలకు గురుత్వాకరణ గురుత్వాకర్షణ శక్తి గురించి కూడా తెలుసు. అయితే ఏ ప్రయోగశాలలు, ప్రయోగాలు లేకుండానే పై విశేషాలను ఊహల ద్వారా గుర్తించడం విశేషం. గుప్తులు ఇనుము, ఉక్కుతో ఆయుధాలు తయారు చేయడం, ఆధునిక బంగారు నాణాలను ముద్రించడం కూడా చేసేవారు. గుప్తుల కాలంలో శాస్త్ర విజ్ఞానం, జ్యోతిష శాస్త్రం, గణితం మరియు సాహిత్య రంగాల్లో అనేక కొత్త విషయాలు ఆవి ఆవిష్కరించబడి పడినందున ఈ కాలాన్ని భారతదేశ చరిత్రలో స్వర్ణయుగం అంటారు. హూణులు దండయాత్ర వల్ల భారతదేశంలో గుప్త సామ్రాజ్యం అంతరించింది.
శాతవాహనులు మౌర్య సామ్రాజ్య పతనమైన తర్వాత దక్కన్ ప్రాంతంలో అనేక తెగల పెద్దలు ఆ ప్రాంతాన్ని చిన్న చిన్న రాజ్యాలుగా విభజించుకుని పరిపాలించడం ప్రారంభించారు. అటువంటి రాజుల్లో శాతవాహనులు ఒకరు. వీరు నర్మదా నది, కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతం వరకు పెద్ద రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోగలిగారు. కృష్ణా నదీ తీరాన గుంటూరు జిల్లాలోని అమరావతి సమీపాన ధాన్య కటకం నుంచి పరిపాలించారు. శాతవాహన రాజుల్లో గొప్పవాడైన గౌతమిపుత్ర శాతకర్ణి శకు శకులను, యవనులను, పహ్లవులను ఓడించారు. దక్షిణ భారతదేశంలోని మూడు సముద్రాల మధ్య ప్రాంతాన్ని జయించాడు కనుక అతనికి త్రిసముద్రి సముద్రీశ్వర త్రిసముద్రీశ్వర అనే బిరుదు వచ్చింది. శాతవాహనుల కాలంలో ప్రసిద్ధిగాంచిన ఓడ నాణేల సముద్ర వ్యాపారంలో ఆంధ్రుల యొక్క నైపుణ్యాన్ని మరియు నౌకాదళ శక్తిని తెలియజేస్తాయి. ఆంధ్ర అంతర్జాతీయ వ్యాపారంపై పట్టు కలిగి ఉండి రోమ్ విదేశాలతో వీరు మంచి వ్యాపార సంబంధాలను కలిగి ఉన్నారు. శాతవాహనులు హిందూ మతాన్ని అనుసరించడంతో పాటు బౌద్ధ మతాన్ని కూడా ప్రోత్సహించారు. నాగార్జునకొండ, అమరావతి శాతవాహనుల కాలం నాటి ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాలు. ప్రముఖ బౌద్ధ వేదాంతి ఆచార్య నాగార్జునుడు వీరి కాలంలో నివసించి ఉన్నాడని చెప్పబడుతున్నది. ఇక్ష్వాకులు శాతవాహనుల తర్వాత కృష్ణానది ఒడ్డున నాగార్జున కొండకు సమీపాన గల విజయపురి ప్రధాన కేంద్రంగా ఇక్ష్వాకులు రాజ్యాన్ని స్థాపించారు. అనేక తెగల వారు వీరి కాలంలో నివసించడంతో పాటు ఇతర తెగల వారికి వివాహ సంబంధాలు ఏర్పాటు చేసుకునుట చేసుకొనుట ద్వారా ఇక్ష్వాకులు శక్తివంతుల శక్తివంతులైనారు. రామాయణంలో శ్రీరాముని వారసులుగా చెప్పుకుంటారు. ఇక్ష్వాక స్త్రీలు నాగార్జున కొండకు పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చారు. పల్లవులు పల్లవులు తమిళనాడులోని కాంచీపురం రాజధానిగా క్రీస్తు పూర్వం మూడు వందల నుంచి తొమ్మిది వందల సంవత్సరాల మధ్య దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. కృష్ణానది లోయ ప్రాంతంలో తమ పరిపాలన ప్రారంభించి పల్లవులు తమ అధికారాన్ని దక్షిణ ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర తమిళనాడు వరకు విస్తరించారు. దక్షిణ భారతదేశంలో వాస్తుశిల్ప కళా నైపుణ్యానికి ఎంతగానో సేవ చేసిన పల్లవుల కాలంలో వాస్తుశిల్పకళ రాతిని తొలిచి వాస్తుశిల్పకళ రాతిని తొలిచి నిర్మించే ఆలయాల నుంచి రాతితో నిర్మించే ఆలయాల స్థాయికి మారినది. గొప్ప వాస్తుశిల్ప కళాభిమాని తొలి పల్లవరాజుల్లో ప్రసిద్ధ రాజు మొదటి మహేంద్రవర్మ ప్రవేశపెట్టిన నూతన ద్రావిడ వాస్తుశిల్పకళను మహేంద్రుని రీతి అంటారు. గుహాలయాల యొక్క ప్రభావం శిల్పకళ కళపై ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మహేంద్రవర్మ కుమారుడైన మొదటి నరసింహవర్మను మహామల్లుడు అని పిలిచారు. ఈయన మహాబలిపురం రేవుపట్టణం మంచి వాస్తుశిల్ప కళా నైపుణ్యంతో నిర్మించారు.
మహాబలిపురంలో పంచపాండవ రథాలుగా పేరుగాంచిన ఐదు రథాలను ఒక్కో బండరాయిని తొలిచి నిర్మించినందున ఏకశిలా రథాలుగా గుర్తి గుర్తింపు పొందాయి. ఇతని కాలంలో అభివృద్ధి చెందిన వాస్తు శిల్పకళ మహామల్లుని వాస్తు శిల్పకళారీతిగా ప్రసిద్ధి చెందింది. దేవాలయాలను నిర్మించడంలో శ్రద్ధ కనిపించి శ్రద్ధ కనబరిచిన రెండవ నరసింహవర్మ రాజసింహుడిగా పేరుగాంచాడు. ఇతని నూతన వాస్తు శిల్పకళారీతిని రాజసింహుని వాస్తు శిల్పకళారీతిగా పేర్కొంటారు. దేవాలయాలను మెత్తని మట్టి రాయితో నిర్మించడం జరిగింది. కాంచీపురంలోని కైలాసనాథ దేవాలయం రాజసింహుని వాస్తుశిల్పకళారీతికి చక్కని ఉదాహరణ. చాళుక్యులు దక్షిణ మరియు మధ్య ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ భాగాలను క్రీస్తు పూర్వం ఆరు వందల నుంచి పన్నెండు వందల మధ్య చాళుక్య రాజులు పరిపాలించారు. తొలి చాళుక్య రాజుల్లో ఒకరైన రెండవ పులకేశి కర్ణాటకలోని బాదామి రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. నర్మదా నర్మదా నది ఒడ్డున జరిగిన యుద్ధంలో హర్ష చక్రవర్తి ఇతనిని ఓడించాడని కర్ణాటకలోని బాగల్కోట జిల్లాలోని ఐహోల్లో శిలాశాసనములో పేర్కొనడం జరిగింది. రెండవ పులకేశి కొలువులో ఉన్న రవికీర్తి ఐహోలు శాసనమును తయారు చేయించారు. చాళుక్యుల కాలంలో వెసార అను నూతన వాస్తు శిల్పకళారీతి అభివృద్ధి చెందింది. ఇది దక్షిణ భారతదేశంలోని ద్రవిడ మరియు ఉత్తర భారతదేశంలోని నగార వాస్తు శిల్పకళాకృతుల మేలి కలయిక. పల్లవ రాజైన మొదటి మహేంద్రవర్మ రెండవ పులకేశిని యుద్ధంలో ఓడించి కావేరీ నదిని దాటి వెళ్ళాడు. చోళ, చెర, పాండ్య రాజులతో చాళుక్యులు మంచి స్నేహ సంబంధాలను నెలకొల్పారు. ఇంకా కొన్ని చూద్దాం. మెగస్తనీస్ అనే గ్రీకు రాయబారి చంద్రగుప్త మౌర్యుని కొలువులో ఉండేవాడు. మెగస్తనీస్ రచించిన ఇండికా అనే గ్రంథం మౌర్య మౌర్యుల కాలం నాటి పరిస్థితులు, పరిపాలనను గురించి తెలుసుకోవడానికి చక్కని ఆధారంగా ఉన్నది. కౌటిల్యుని విష్ణుగుప్తుడు మరియు చాణక్యుడు అని కూడా పిలిచేవారు. చంద్రగుప్త మౌర్యుని వద్ద ప్రధానమంత్రి అయిన కౌటిల్యుడు రాసిన ప్రముఖ గ్రంథం అర్థశాస్త్రము. జాతీయ చిహ్నం అనేది దేశం యొక్క అధికారిక చిహ్నం. ఇది దేశం యొక్క సార్వభౌమ సార్వభౌమాధికారాన్ని తెలియజేస్తుంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మనం నాలుగు సింహాల గుర్తును అధికారిక జాతీయ చిహ్నంగా గుర్తించాము. ఇందులో మూడు సింహాలు పైకి కనిపిస్తాయి, కానీ నాలుగో సింహం మాత్రం అదృశ్యంగా ఉంటుంది. మూడు సింహాలు అధికారం, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసానికి ప్రతీకలు కాగా, నాలుగో సింహం భారత జాతి యొక్క గౌరవానికి ప్రతీక. యబాకస్కు మధ్యలో చక్రం, కుడివైపున ఎద్దు మరియు ఎడమవైపున గెంతుతూ ఉన్న గుర్రం ఉంటుంది. చిహ్నంలోని ఎద్దు కష్టపడే మనస్తత్వాన్ని, అశ్వము వేగాన్ని మరియు శక్తిని తెలియజేస్తుంది. యబాకస్కు దిగువైపున సత్యం జయిస్తుంది అని లిఖించబడి ఉన్నది. ఇది మండోకో మండోక ఉపనిషత్తు నుంచి గ్రహించబడినది. సముద్రగుప్తుడు ఉత్తర భారతదేశంలోని తొమ్మిది మంది ప్రముఖ రాజులను ఓడించి వారి రాజ్యాలను తమ రాజ్యంలో కలుపుకున్నాడు. దక్షిణాదిన పన్నెండు మంది రాజులను ఓడించి తన ఆధీనంలోకి తెచ్చుకోవడంతో పాటు తమిళనాడులోని కంచి వరకు తన జైత్రయాత్రను కొనసాగించాడు. భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రయోగించబడిన మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడినది. శాతవాహన రాజుల్లో ముఖ్యమైన రాజులు గౌతమిపుత్ర శాతకర్ణి, వాసిష్ఠపుత్ర పులోమావి మరియు యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహనులు మూడు వందల సంవత్సరాల పాటు పరిపాలించారు. కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలోని పట్టడగల్ అనే చిన్న గ్రామంలో పది దేవాలయాలు కలవు. వీటిలో నాలుగు నగర నిర్మాణ శైలిలో ఉండగా మరో నాలుగు ద్రవిడ నిర్మాణ శైలిలో ఉన్నవి. సంగమేశ్వర ఆలయం ద్రవిడ నిర్మాణ శైలిలోను, పాపనాథాలయం నగర నిర్మాణ శైలిలోనూ ఉన్నది. ఒకసారి పే చేయండి, డిఎస్సి వరకు పరీక్షలను రాయండి. డిఎస్సికు సిద్ధమయ్యే అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions long term ప్యాకేజీని అందిస్తుంది. ఒకసారి పేమెంట్ చేసి సుమారు ఎనిమిది వందలకు పైగా ఎగ్జామ్స్ వెంటనే పొందడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు లోపు మేము నిర్వహించే అన్ని డిఎస్సి పరీక్షలను ఉచితంగా పొందే అవకాశం కలదు. పూర్తి వివరాలను తెలుసుకుని పేమెంట్ మరియు రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయడానికి ఇక్కడ క్లిక్ చేయండి, లేదా ఏపీడిఎస్సి అని nine six four zero seven one seven four six జీరోకు వాట్సాప్ చేయండి. Thank you.